యేసుక్రీస్తు తాను మృతుల నుండి తిరిగి లేచాను అని చెప్పి వారికి రుజువుపరుచుకునేటువంటి ప్రయత్నం. అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం అనేటువంటిది ఒక కల్పితమైనటువంటిది కాదు, అబద్ధం మీద కట్టబడింది కాదు. దానికి అనేకమైనటువంటి రుజువులు ఉన్నాయి. మరి ముఖ్యంగా మృతిని గెలిచి లేచినటువంటి ఆయనే తన యొక్క పునరుత్థానాన్ని తాను ఏర్పాటు చేసుకున్నటువంటి శిష్యులకు రుజువు రూపంలో కనపరిచేటటువంటి ప్రయత్నం చేశాడు. ఈ రుజువును కనపరిచే ప్రయత్నంలో ఆయన ఉపయోగించుకున్నటువంటి 5 రకాలైనటువంటి పద్ధతులను మనం గమనించడానికి ప్రయత్నం చేస్తే, మొట్టమొదటి పద్ధతి ఆయన తన్ను తాను విజిబుల్గా తన యొక్క రూపాన్ని కనపరిచాడు. అంటే యేసు 11 మంది అపోస్తులకు ఇతరులకు తను తాను సజీవుడిగా కనిపించాడు. సుమారు 500 మంది ఆయన్ను చూశారు అని చెప్పి అపోస్తులైన పౌలు తెలియజేస్తున్నాడు. ఆయన సిలువేయబడక ముందు ఆయన ఏ విధమైనటువంటి దేహంలో తన యొక్క మనుగడను కొనసాగించాడో అదే దేహంలో తాను మరలా శిష్యులకు ప్రత్యక్షమవుతున్నాడు. ఇది ఇప్పుడు మాత్రమే మహిమాన్వితమైనటువంటి శరీరం. అంటే విజిబుల్ అనేటువంటి రూపంలో తనను తాను ఆయన మృతిని జయించి తిరిగి లేచాడు అనేటువంటి ఒక రుజువుని, ప్రమాణమును అపోస్తులైనటువంటి లోకా గారు అపోస్తులకు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు తెలియజేసే ప్రయత్నం చేశారు. రెండవది ఆడిబుల్ అనగా వినదగినది, లేకపోతే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు తన యొక్క మాటలను వినిపించడం ద్వారా తన యొక్క పునరుత్థానాన్ని రుజువుపరిచే ప్రయత్నం చేశాడు. తన పునరుత్థానానికి రుజువును కనపరిచే ప్రయత్నం చేశాడు. వారితో కలిసి అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయం 3వ వచనంలో ఆయన శ్రమపడిన తర్వాత 40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గురించి బోధించు. సో ఆడిబుల్, వినిపించుతున్నాడు. దేవుని రాజ్యంలో వచ్చినటువంటి విషయములను వినిపిస్తూ తన యొక్క పునరుత్థానాన్ని రుజువుపరుచుకునేటువంటి ప్రయత్నం, తన పునరుత్థానాన్ని వారి ఎదుట స్థాపించి వారి యొక్క విశ్వాసాన్ని మరింత బలోపేతం చేసే ప్రయత్నం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చేస్తున్నారు. తర్వాత మూడవది మనం ఆలోచన చేస్తున్నప్పుడు Tangible అనగా ప్రత్యక్షమైనది. ఏం ప్రత్యక్షమైనది? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని గురించి అపోస్తులైనటువంటి యోహాను తన యొక్క మొదటి పత్రిక 1వ అధ్యాయము మొదటి 4 వచనాల్లో జీవం ప్రత్యక్షమైంది, ఆ జీవమును మేము తాకి చూచాము, ఆ జీవమును మేము అనుభవించాము అని చెప్పి అపోస్తులైనటువంటి పౌలు, అపోస్తులైనటువంటి యోహాను గారు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే తెలిసినటువంటి వారు, ఇంతకుముందు ఆయనతో తన యొక్క సహవాసాన్ని కొనసాగించినటువంటి వాళ్ళు ఆయన్ని స్పృశించారు, ఆయన్ని తాకి చూచారు, ఆయన్ని హ్యాండిల్ చేశారు, ఆ జీవాన్ని వాళ్ళు ప్రత్యక్షంగా అనుభవించారు. కాబట్టి మూడో రూపం మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆయన యొక్క ప్రత్యక్షతను అనుభవించినటువంటి వారి ద్వారా ఆయన యొక్క రుజువును కనపరిచే ప్రయత్నం చేశాడు. నాలుగవది మనం ఆలోచన చేస్తున్నప్పుడు Sudden అనేటువంటి రూపంలో ఆయన తన యొక్క పునరుత్థానం యొక్క రుజువును కనపరిచాడు. అంటే అకస్మాత్తుగా.